నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ గెస్ట్గా మనతో పాటు Shanmukh గారు అయితే ఉన్నారు. నమస్తే Shanmukh.
నమస్కారం.
మొత్తం మీద కేంద్రం ఒక చట్టం అంటూ తీసుకొచ్చింది, అమెండ్మెంట్ 130 అంటే 130వ రాజ్యాంగ సవరణ చట్టము. దీనికి జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన లింక్ ఉన్నదని చెప్పి లోకం మొత్తం కోడెగొస్తుంది. అసలు ఏందండి విషయం, అది ఆ చట్టం ఏంది?
ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము, ఆ చట్టంలో తెచ్చినటువంటి సవరణలు ఏంటంటే, ఇది రాజ్యాంగం యొక్క 130వ అమెండ్మెంట్. కొన్ని ఆర్టికల్స్లో ఉన్నటువంటి సెక్షన్లను, క్లాజులను అమెండ్మెంట్ చేస్తున్నటువంటి 130వ సవరణ. మరి ఈ సవరణ ద్వారా ప్రధానంగా ఈరోజు విపక్షాల వైపు మనం చూసినట్లయితే, మరి అధికార పక్షం వైపు చూసినట్లయితే, ఈరోజు దేశంలో మాజీ ముఖ్యమంత్రులు అరెస్ట్ అవుతున్నారు, ముఖ్యమంత్రులు అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, కేంద్ర మంత్రులు అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అందరూ రిమాండ్కి వెళ్ళి ఏదో బెయిల్ మీద రావడము, మళ్ళా ముఖ్యమంత్రులు అవ్వడము, ఇది జరుగుతూ ఉంది ఈ ప్రాసెస్.
ఎస్,
ప్రజల్లో ఏంటంటే ఈరోజు న్యాయస్థానాల మీద నమ్మకం సన్నగిల్లతా ఉంది. మరి ఇటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తెచ్చినటువంటి చట్టం అటు రాజకీయ పార్టీలకు ఇదొక భస్మాసుర హస్తంలాగా తయారు కానుందని అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు నేను భస్మాసుర హస్తము అంటున్నానంటే, ఈ 130వ సవరణలో తెచ్చినటువంటి బిల్లు ప్రకారము 5 ఏళ్ళు అంటే క్రిమినల్ కేసుల్లో 5 ఏళ్ళు జైలు శిక్ష పడి 30 రోజులు కానీ జైల్లో ఉంటే సీఎం అయినా, పిఎం అయినా, లేకపోతే మంత్రి అయినా, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పదవి ఊడిపోతుంది, రద్దు అవుతుంది, రిజైన్ చెయ్యాలి ఆటోమేటిక్గా అని చెప్పేసి ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ చట్టం ద్వారా ఇప్పుడు ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి ఆనాడు జయలలిత గారిది కానీ, ఇప్పుడు అంటే ఒక సంవత్సరం కిందట జరిగినటువంటి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారికి అయితేనేమి, మమతా బెనర్జీ గారికి అయితేనేమి, అంటే ఈరోజు విపక్షాలు ఆరోపించే విధంగా ఏం చేస్తూ ఉన్నాయంటే, ఇది విపక్ష పాలిత రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకు ఇది ఒక ఉరితాడు కానుంది అని చెప్పేసి మా పైన ఈరోజు రాజకీయ దురుద్దేశంతో మమ్మల్ని అణిచివేయడానికి అని చెప్పేసి ఒకవైపు కేంద్ర ఎన్నికల సంఘం వర్సెస్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కేంద్రం ఈ చట్టం తీసుకొని వచ్చింది, మాకు ఉరితాడు బిగిస్తూ ఉంది, ఇది ప్రజాస్వామ్య హక్కులకు అటు రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సెక్యులరిజం అనే పదానికి అర్థమే ఉండదు అని చెప్పేసి ప్రజాస్వామ్యము, డెమోక్రసీ ఇటువంటి పదాలు రాబోయే రోజుల్లో ఈ చట్టం అమలైతే మర్చిపోవాలి అని చెప్పేసి క్లియర్ కట్గా ఈరోజు లోక్సభలో కూడా గలాట చేసినటువంటి పరిస్థితి విపక్షాలు.
కేంద్రం తీసుకొచ్చిందంట.
మరి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు ఎన్డీఏ కూటమికి ఎంతమంది సభ్యుల బలం ఉంది అనేది మనకందరికీ తెలుసు. 293 మంది సభ్యుల బలం లోక్సభలో ఉంది. రాజ్యసభలో 129కి పైగా +or 2 ఏ పార్టీ అయినా మద్దతు ఇస్తాయి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా ఎన్డీఏకి సరెండర్ అయిపోయారు. ఎన్డీఏ అంటే నథింగ్ బట్ ఈరోజు భారతీయ జనతా పార్టీకి సరెండర్ అయిపోయారు. సరెండర్ ఎందుకు అయ్యారు ఏందనేది ఒక్కొక్క రకంగా మనం ఎన్ని చెప్పుకున్నా ఎండ్ ఆఫ్ the day ప్రజలకు మనకంటే బాగా క్లారిటీ ఉంది కాబట్టి మనం అది చెప్పాల్సిన పని లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా చేయరా? హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తారు, ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేస్తారు. మరి ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన మమతా బెనర్జీ గారు ఒకప్పుడు నేనే నీకు ప్రత్యర్థి పిఎం రేసులు అని చెప్పేసి ఆమె చేసిన హడావిడి అంతా ఇంత కాదు. ఈరోజు ఆమె ఎక్కడ అడ్రస్ కనపడట్లే, నా రాష్ట్రం నాకు మిగిలితే చాలనే పరిస్థితికి మమతా బెనర్జీ గారు వచ్చినటువంటి నేపథ్యం. మరి ఈ చట్టం తేవడం ద్వారా ఇప్పటివరకు ఎగిరిన వాళ్ళు కూడా
మరింత ఒత్తిళ్ళకి వెళ్ళిపోతారు.
మరింత ఒత్తిళ్లకు తలొగ్గి ఈరోజు బాంచన్ దొర అనే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఈరోజు విపక్షాలు బలంగా లోక్సభలో తమ వాయిస్ వినిపించినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు అది ప్రాంతీయ పార్టీలకు ఇది ప్రధానంగా ఒక ముప్పుగా పరిగణించవచ్చండి. మూడో ప్రమాద హెచ్చరిక అని మనం చెప్పచ్చు. ఎందుకు నేను ప్రాంతీయ పార్టీలకు అంటున్నానంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ అని చెప్పేసి పెట్టారు. ఏదో కంపెనీ జిఎస్టీ కొడితే A39గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అసలు నోటీస్ ఇవ్వకోకుండా డైరెక్ట్ రిమాండ్కి తీసుకొని 53 రోజులు జైల్లో ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలందరూ చూశారు. మరి ఆధారాలు ఇప్పటికీ దొరికాయా? మనీ ట్రయల్స్ చంద్రబాబు నాయుడు గారి వరకు మనీ చేరిందనే ఆరోపణలు వచ్చాయంటే ఎక్కడా లేదు. కానీ అటువంటి ఆధారాలు లేనటువంటి కేసుల్లోని 53 రోజులు జైల్లో ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు కానీ ఈ చట్టం అమల్లోకి వస్తే వ్యక్తిత్వ రాజకీయాల కంటే రివెంజ్ పాలిటిక్స్ అంటాం కదా, ఇది రివెంజ్ పాలిటిక్స్ ఒక ఊతం కాదండి, ఒక అస్త్రం ఇది.
ఓకే.
ఎవరైతే రివెంజ్ పాలిటిక్స్ చేసి వ్యక్తిత్వంగా రాజకీయం హుందాతనంగా చేయకోకుండా నేను మాత్రమే ఉండాలి అనే ఒక నియంత ఎవరైనా ఆలోచనలో ఉన్నట్లయితే వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రంలాగా ఈ చట్టం అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి ఈరోజు విపక్షాలు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని మనం చూసామండి, మనీ ట్రయల్స్ ఇంతవరకు ఎక్కడ ఆరోపణలు లేవు, ఆయన వరకు చేరాయి అని చెప్పేసి.
ఓకే.
మరి అయినా కూడా 53 రోజులు జైల్లో ఉంచారు కదండి. అంటే ఈ రకంగా ఈ చట్టాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుందాం. ఈరోజు దేశంలో ఏ రాజకీయ నాయకుడినైనా మొత్తం అందరూ అరెస్టు చేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ, అందరినీ అరెస్ట్ చేస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మటుకు వరకు టచ్ చేయట్లేదు.
ఓకే.
ఎందుకనేది ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. మరి ఇప్పుడు ఇది రాజకీయ భూస్థాపితానికే ఈ చట్టం తెచ్చారా, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భూస్థాపితానికే తెచ్చారా అంటే ఎస్ అని కొన్ని వర్గాలు అంటే చర్చ నడుస్తూ ఉంది.
సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టేటువంటి అనేక ప్రెస్ మీట్లలో నేను పచ్చి ప్రజాస్వామ్య ప్రియుని అని చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ చట్టంలో ఆయన అయితే హ్యాపీయే కదా అని నేను అడుగుతున్నానండి.
ఎలా హ్యాపీ అవుతాడండి? ఈరోజు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఏబిఎన్ వెంకటకృష్ణ గారు చేసినటువంటి ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఇలాంటి నియంతలు రాజకీయంగా భూస్థాపితం చేస్తే తప్ప ఏ రాష్ట్రం డెవలప్మెంట్ కాదు. ఇతను ఒక సైకో అని చెప్పేసి ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇలాంటి సైకో మరలా వస్తే అని చెప్పేసి అనే భావన ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా నష్టమైనటువంటి వాళ్ళకు కూడా ఉంటుంది కదా. మరి ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులను రాజకీయంగా భూస్థాపితం చేయడం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రాలకు ఎక్కడ సంబంధం లేదండి ఈ చట్టంలో.
ఓకే.
ఇప్పుడు మద్దతు ఇస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ చట్టానికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇవ్వాలి, ఇవ్వకపోయినా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే సోనియా గాంధీ గారిని ఢీ కొట్టినా అని అంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మోడీ అమిత్ షా గారిని ఎందుకు ఢీ కొట్టలేకపోతున్నారనేది ఇది ఒక $1 మిలియన్ ప్రశ్న. మరి ఇన్ని ప్రశ్నల్లో భాగంగా ఈరోజు కంప్లీట్గా సిద్ధాంతాలకు సైద్ధాంతాలకు విరుద్ధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి సరెండర్ అయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో కనపడతా ఉంది. ఏ రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నటువంటి ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ వర్గాలు కానీ, క్రిస్టియన్ సమాజం కానీ, మరి ప్రధానంగా రెడ్డి కమ్యూనిటీ కానీ ఏ విధంగా ఈరోజు సిద్ధాంతాల పరంగా సైద్ధాంతాల పరంగా చూసుకున్నట్లయితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక ఈక్వేషన్ అనేది కనపడట్లా లేదు, ఒక లాజిక్ కనపడతా లేదు. అంటే కంప్లీట్గా సరెండర్, వ్యక్తిగత స్వలాభమే అనేది క్లియర్ కట్ ఇక్కడ ప్రజల ముందు కనపడతా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికే ఈరోజు సపోర్ట్ ఇస్తే ఈ చట్టానికి అది తనకు తానే భస్మాస్మర హస్తం నెత్తి మీద పెట్టుకున్నట్లు అని చెప్పేసి మనం ప్రధానంగా భావించాల్సినటువంటి పరిస్థితి.
మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువు ఎదురుగా ఉన్నాడు అని తెలిసి కూడా పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఈయన ఖచ్చితంగా ఆ రాజ్యాంగం ఏదైతే సవరణ వస్తుందో దానికి ఆయన సపోర్ట్ చేయాల్సి వస్తుంది అని షణ్ముఖ్ గారు అయితే చెప్తున్నారు. Thanks అండి.